హలో హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మ్యాటర్ లోపలికి వెళ్ళిపోదామా. ఇక్కడ వచ్చేసరికి నేను రెడీ అయ్యాను. నిన్న సాయంత్రం వీడియో అండి. మారటి పత్రి కోసం అనేసి అందరం వెళ్దాం అనేసి అనుకున్నాము. ఈ టైలరింగ్ పూర్ణిమ అనేసి అయితే బయటకు తిరగడానికి అస్సలు టైం దొరకడం లేదండి. నేను రానని చెప్పాను, కానీ వాళ్ళు అక్కడే వెయిటింగ్ చేసుకుని ఉన్నారు. వీళ్ళు నా ఫ్రెండ్స్ అనమాట ఛత్తీస్గఢ్లో. ఇంకా నేను అప్పటికప్పుడు మళ్ళీ రెడీ అయ్యి మళ్ళీ చిన్న పాపను తీసుకొని వెళ్ళాను. ఇక్కడ చూడండి, మీ అందరికి హాయ్ చెప్తున్నారు. వీళ్ళు కూడా ఒక యూట్యూబర్స్ అండి, అనిత మినీ వ్లాగు, ఇంకోటి వచ్చేసరికి కాజల్ మినీ వ్లాగ్. ఇప్పుడు వస్తున్న ఆవిడ అసలైన ఆవిడ అనమాట. వీళ్ళింట్లోనే మేము రెంట్కుంటున్నాము. ఈవిడ వచ్చేసరికి మా ఓనర్ అనమాట. మాకైతే రెంట్కి ఇచ్చిన ఆవిడ చాలా ఫ్రీగా అయితే ఉంటారు, సరదాగా ఉంటాము. మేము ముగ్గురము ఎక్కడికైనా వెళ్ళాలంటే కలిసే వెళ్తాము, నలుగురం కూడా. ఇక్కడ చూసారు కదా, మారటి పత్రి కోసం పాప పడుకుందన్నా సరే ఒప్పలేదు, పట్టుకొని వెళ్ళిపోతున్నారు.
लगा तो ज्यादा अच्छा लाइक मिलेगा ना।
स्टैंड मजा ऐसे रहता है, इसलिए स्टैंड ले लेना।
दे देना।
नहीं लेंगे।
मैं नहीं दूंगी रे, मैं 200 रुपये डाली हूँ, तू ले लेना।
नहीं लूंगी रे, तेरा पुराना वाला यूज किया हुआ।
तू ये
पूरा डर जाती, देख रहे हो।
देख भव्य, तेरे वीडियो बन रहा है।
ఇక్కడ హిందీ వాళ్ళతో నేను కూడా చక్కగా కలిసిపోయి ఇలా ఎంజాయ్మెంట్ చేస్తున్నానండి. ఎక్కడికి వెళ్ళినా హిందీ అనేది ఉండాలి. హిందీ నేర్చుకున్నామంటే ఎన్ని దేశాలు వెళ్ళినా ప్రాబ్లం లేదనమాట. హిందీ రాకపోతే మాత్రం చాలా కష్టము. సో ఇక్కడ చూడండి, వీడియో తీస్తుండి ఈ బురదలో అడుగు పెట్టేస్తాననేసి అయితే కాజల్ చూసింది, వెయిటింగ్ చేసింది. కానీ నేను ముందు జాగ్రత్తగా చూసుకున్నాను ఆల్రెడీ, ఇక్కడ బురద ఉందనేసి నాకు తెలుసు, అందుకే నవ్వేమన్నమాట. ఇలా హిందీ వాళ్ళతో ఫన్నీగా నా జీవితం గడిపేస్తున్నాను. ఎందుకంటే మా వారు పొద్దున్న ఆఫీస్కి వెళ్ళారంటే మళ్ళీ నైట్ ఏ 8 9 అవుతుంది ఇంటికి వచ్చేసరికి. ఈ లోపల నాకు ఫుల్గా టైం పాస్ మేమేనండి, వీళ్ళతో ఫుల్గా ఎంజాయ్ చేసేస్తానమాట. ఇక్కడ బేబీ వెళ్ళలేకపోతుంది, ఇలా ఇల్లు అలా ఇల్లు అనేసి అయితే చెప్తున్నాను. నేనైతే పాపకు పట్టుకొని మరీ వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను. ఆ బురదలో నేను వెళ్ళలేననేసి వీళ్ళు అనుకుంటున్నారు, కానీ అవన్నీ నేను తిరిగి వచ్చానని వాళ్ళకి తెలియదు అనమాట. ఇక్కడ ఎక్కడికక్కడే మారటి పత్రి అనేది దొరుకుతుంది అనమాట. ఏదో అడవిలోకి వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది, కానీ ఇవన్నీ గల్లీలేనండి, చిన్న చిన్న వీధులు అనమాట.
अरे दीदी इधर देखो ना, कितना अच्छा फूल है, बड़ा बड़ा।
ఈ వీధుల్లో తిరుక్కుంటూ ఎక్కడ మారటి పత్రి ఉందనేది చూసుకుంటూ వెళ్తామన్నమాట.
एक लड़की ना साड़ी पहन ली है बोल के बहुत नाटक कर रहा है।
हाँ, कितना नाटक कर दी लड़की। क्या हो गया भव्या? आएगी बेचारी मेकअप नहीं करी, आएगी उठा।
ఇక్కడ కాజల్కి జోక్ అయితే వేసాను, అందుకే నాకు కొట్టిందనమాట.
हेलो गाइस, देखो क्या बोल रही।
తనకి నేను ఏవి కవే అనేస్తాను, అసలు ఏమనుకోదు, అసలు మనసులో అసలు ఎలాంటి దురుద్దేశం ఉండదు, ఫ్రీగా ఉంటుంది ఈ చీర కట్టిన అమ్మాయి అయితే. మిగతా వాళ్ళు కూడా అంతే ఫ్రీగా ఉంటారు, కానీ నేను ఎక్కువగా అటాచ్ అయ్యింది ఈ చీర కట్టిన అమ్మాయికి అని. ఈ అమ్మాయి పేరు కాజల్ అనమాట. మేము ప్రతి సోమవారం వెళ్ళి మారటి పత్రి తీసుకుని వచ్చేది ఇదే జాగా అండి.
అండ్ కరివేపాకు కూడా ఇక్కడే దొరుకుతుంది. మేము ఒక్క పనికి వస్తే 2 పనులు అయితే ఈజీగా అవుతాయి. మొన్న వీడియో పెట్టాను కదండి కరివేపాకు తీసే వీడియో, షార్ట్ వీడియో. సో ఇక్కడే తీసాను ఆ వీడియో కూడా. ఈ అమ్మలు బొమ్మలు మొత్తం కూడా సెల్ ఫోన్లో ఫుల్గా బిజీ అయిపోయారు. ఒక్క మా ఇంటి ఓనర్ మాత్రమే సెల్ ఫోన్లో బిజీ ఉండదు, ఎందుకంటే వాళ్ళ కూతురు యూట్యూబ్ ఛానల్ అనేది చేస్తుందన్నమాట. మా ఓనరమ్మకి ఏంటి తెలియదు అనమాట. వాళ్ళిద్దరికి బొగ్గలు గిచ్చినట్టుగా అయితే నాకు కూడా గిచ్చుతారని తెలుసు. సో అందుకోసమే నేను వాళ్ళిద్దరిని రెచ్చగొట్టాను. కొంచెం వీడియో అనేది ఫన్నీ ఉండాలి కాబట్టి ఇలా చేశాను. ఎప్పటికప్పుడు అలానే చేస్తాము. ఇక్కడ చూసారు కదా, ఎక్కువగా కరివేపాకు ఉండేది. ఇక్కడే నేను కరివేపాకు ఎప్పుడు తెంపుతుండే, కానీ ఆ ఇంటి ముందర ఉండే వాళ్ళు ఎలా ఎలుగైతే పెట్టేశారు. ఇప్పుడు చూశారు కదా, అసలైన జాగా దగ్గరకు వచ్చామండి. మారటి పత్రి కోసం అయితే వచ్చాము. చెట్టు నిండా మారటి పత్రి ఉంచుకొని అలా ఎతికెతికి ఎందుకు తీస్తున్నారు అనుకుంటున్నారా? ఇక్కడ మారటి పత్రి అనేది 3 ఆకులు అంటే 3 దళాలు కలిసి ఉన్న ఒక మారటి పత్రి అంటే మనం శివలింగం పైన వేస్తాం కదండి. ఇక్కడ వాళ్ళు అలా కాదనమాట. ఇంత ఆకు చినిగినా లేదంటే చీమ కొరికినా అలాగే ఇంత హోల్ ఉన్నా సరే అస్సలు ఆ మారటి పత్రి పనికిరాదనేసి అంటారనమాట. అందుకోసమే ఇక్కడ వెతికి వెతికి తీస్తామన్నమాట. ఇక్కడ ఈ ఆకు ఏరినప్పటికి మినిమం 1 అవర్ అయితే టైం పట్టేస్తుంది. మేము తీసాము మేము తీసాము అనేసి అయితే ఎవరిది వాళ్ళు తీసుకొని వెళ్ళరనమాట. ఒకే పాలిథీన్లో అంటే ఒక కవర్లోనే మేము ముగ్గురం కూడా వేసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత నలుగురం కూడా పంచుకుంటామన్నమాట. ఇక్కడ మా ఇంటి ఓనరు మా పాపను ఎత్తుకుంది, అందుకోసమే నేను కాజలు అండ్ ఇంకొక దిద్ది అనిత దిద్ది మేము ముగ్గురమే ఈ ఆకు అనేది తీస్తున్నాము. ఇక్కడ శ్రావణ మాసం అనేది ఆల్రెడీ స్టార్ట్ అయ్యి 2 వారాలు అయ్యిందండి. ముందు వీడియోలో చెప్పినట్టుగానే చెప్తున్నాను. ఈ వీడియో వచ్చేసరికి నిన్న సాయంత్రం అండి, లక్షవారం తీసే వీడియో అనమాట. ఈరోజు శుక్రవారం అనేది అప్లోడ్ చేస్తున్నాను. కానీ ఇక్కడ శుక్రవారము ప్రతి ఒక్కరు కూడా ఉపవాసం ఉండి ఇంట్లోనే మట్టి శివలింగాన్ని చేసి 108 బేలు పత్రి అంటే మారటి పత్రి ఆ దళాలని 108, అలాగే పెరుగు, నెయ్యి అండ్ తేనె, పాలు ఇవన్నీ కూడా మట్టి లింగాన్ని చేసి అభిషేకం చేస్తారనమాట. మట్టి లింగానికి రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం టైంలో ఈ పూజ అనేది చేస్తారు. సంవత్సరానికి 12 శివరాత్రులు వీళ్ళు పూజలు చేస్తారంట. కానీ ఈ శ్రావణ మాసంలోన శివరాత్రి పడిందంటే చాలా మంచిదంట. సో మట్టి లింగాన్ని రెడీ చేసి ఇంట్లో తేనె అభిషేకం, నెయ్యి అభిషేకం, పాలభిషేకం ఇవన్నీ చేసుకుంటారు సాయంత్రం 7 తర్వాత. సో నన్ను కూడా చేయమన్నారు, కానీ తెలిసి తెలియని పూజ అయితే చేయలేను కదా, అందుకోసమే నేను చేయలేదు. చూశారు కదా, ఇక్కడ చెట్లు పట్టుకొని ఎలా ఏలబడుతున్నామో ఆ 3 ఆకుల కోసం ఎంత ఇబ్బందులతో తీస్తామంటే మాకే తెలియదండి. మారటి చెట్టుకి ముళ్ళుంటాయి కాబట్టి ఒకళ్ళని పట్టుకుంటే ఒకళ్ళు ఏరుతుంటారు. అది కూడా చిన్న హోల్ ఉన్నట్టుగా అయితే మళ్ళీ ఆ ఆకు అక్కడే పడేస్తారు కానీ తీయరు.
ఇక్కడ బేబీ నా చిన్న కూతుర్ని పట్టుకొని ఆడిపిస్తుంది. ఈ చిన్న పాపతో నాకు ఇబ్బంది అని నేను రానని చెప్తాను, కానీ వినరు. అక్కడే పట్టుకొని కూర్చుంటారు. రా మేము ఎత్తుకుంటాం, మేము చూసుకుంటాం అనేసి అయితే ఇబ్బంది పెడతారు వీళ్ళందరూ కూడా. వాళ్ళకేంటో తెలీదు, నేను వెళ్తే ఒక సరదా అంటారు.
समझ में आ रहा है आप लोग बोलो। ఇక్కడ
ఇక్కడ మా ఇంటి గల ఆవిడ వీడియో అయితే తీస్తుంది. ఇక్కడ మేము పత్రిని అయితే ఏరుతున్నాము. ముందైతే షార్ట్ వీడియోలు చాలానే చేస్తాము. నేను ఒక యూట్యూబ్ ఛానలే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా మనదొక ఛానల్ ఉందన్నమాట. అక్కడ ఇంకా డిఫరెంట్ వీడియోలు అనేది అప్లోడ్ చేస్తున్నాను.
लो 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 करके डाल देते हैं हम लोग भी।
మన ఇన్స్టా నేమ్ వచ్చేసరికి Gyaani Bhavya Mini Vlog అండి. సేమ్ యూట్యూబ్లో ఎలా ఉంటుందో ఇన్స్టాలో కూడా నేమ్ అలానే చేశానన్నమాట, పెట్టాను. ఇక్కడ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టింగ్ అనేది నాకు చాలా అవసరము. అలాగే వీడియో చూసినట్టుగైతే లైక్ కూడా చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా అవసరము. ఇంకొంతమందికి మీ లైక్ వల్ల మన వీడియో అనేది వెళ్తుంది. ఇక్కడ నాకు రెంట్కి ఇచ్చిన ఆవిడకి వీడియో తీయమంటే మొత్తం వీడియో తీస్తుంది అనమాట. ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదా, అందుకోసం అలా చూసుకుంటూ వీడియో తీస్తుంది. వీడియోలు తీయడం కూడా రాదు ఆమెకి. సో ఇలా తిప్పు అలా తిప్పు అనేసి అయితే ఆవిడకి కాసేపు ఇబ్బంది పెట్టేశాము. ఎంతో ఎతికితే కొంచెం పత్రి అయితే దొరికిందండి. పదండి ఇంటికి వెళ్దాం అంటుంది సిస్టర్.
ఎందుకు
అంటే ట్యూషన్లో పిల్లలకి విడిచిపెట్టి వచ్చాము, పిల్లల్ని కూడా ట్యూషన్ నుండి తేవాలి.
నాకులే కావాలంట. సో చూసారు కదా ఎంతో పచ్చగా ఉన్నాయి, వేటి వద్దంటున్నారు. కన్నం కానీ మారటి పత్రి అయితే దేవుడి మీద వేస్తారంట.
ఇక్కడ కాజల్కి మళ్ళీ ఏదో డైలాగ్ వేసేసాను, అందుకే నవ్వుకుంటుంది. ఎప్పుడు డ్రెస్సులు వేసిన ఆవిడ ఈరోజు ఏంటంటే చీర కట్టుకున్నది. వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేశారు, అందుకోసమే చీర కట్టింది. వీళ్ళే రథంలో కూర్చున్నారు. కొంచెం మారటి పత్రి అయితే దొరికింది. అలాగే కరివేపాకు కూడా వాళ్ళు ఫుల్గా ఎలుగైతే పెట్టేశారు. ఆ ఎలుగుని దాటి మెల్లిగా కరివేపాకు అయితే తీసుకున్నాను. ఇంతకు ముందల ఎంచక్కగా కరివేపాకు అనేది ఎప్పటికప్పుడే తెచ్చుకునేదాన్ని, కానీ ఇప్పుడు ఆ సిస్టమ్ నడదు, ఎందుకంటే వాళ్ళు వెలుగు పెట్టుకున్నారు అందుకోసమేని. ఇప్పుడు నేరుగా ఇంటికి వెళ్తామంటే పిల్లలు ట్యూషన్లో ఉన్నారనమాట. టైం అయిపోయిందని ట్యూషన్ సైడే వెళ్తున్నాము. పాపం నా చిట్టి తల్లికి ఇలా తిప్పితే మాత్రం చాలా సరదా. అప్పుడే పడుకొని లేచింది కాబట్టి ఏమీ అనడం లేదు. ఈ వీడియో వచ్చేసరికి లక్షవారం సాయంత్రం తీసిన వీడియో, కానీ శుక్రవారం అప్లోడ్ చేస్తున్నాను. శుక్రవారం వీళ్ళంతా కూడా ఉపవాసం ఉంటారు. ఆ రోజు శివరాత్రి అంట, ఇంటి దగ్గర పూజ చేసుకుంటారు. నేనైతే మాత్రం శివయ్య దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి.